ఉన్న స్థితి నుంచి విజయం వైపుకి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ కంఫర్ట్ జోన్లో ఉండకూడదండి. మ్యాజిక్ జోన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే, నువ్వు కంఫర్ట్ జోన్లో ఉన్నావు, బయటకు వచ్చావు, పారిపోయి ఇక్కడికి వచ్చేసావు. ఇక్కడికి వెళ్తే టెన్షన్, ఇక్కడికి వెళ్తే భయం, ఇక్కడికి వెళ్తే కోపం, ఇక్కడికి వెళ్తే ఏదో, పారిపోయి ఇక్కడికి వచ్చేసావు. ఇది కంఫర్ట్గా ఉంది. బయటకు వెళ్తే డిస్కంఫర్ట్గా ఉంది. డీజే అంటాం, ఇది సీజే అంటాం, సీజెడ్ అంటాం. సీజెడ్లోకి వచ్చి కూర్చుంటున్నాం. ఎంతకాలం వస్తే అంతకాలం సిగ్గు, బిడియం, భయం, ఆందోళన పోవు. నీకు తెలిసిన నలుగురు, నీకు తెలిసిన బంధువులు, నీకు తెలిసిన పెళ్ళం, పిల్లల కుటుంబం తప్పించిన ఎవరితోటి మన సరే డిస్కంఫర్ట్గానే ఉంటుంది. పారిపోయి ఇక్కడికి వచ్చేస్తున్నాం. మీ ఇల్లు బాగుంటుంది, మీ తెలుగు లాంగ్వేజ్ బాగుంటుంది, నువ్వు ఉన్న పరిస్థితులు బాగుంటాయి. అక్కడ ఉంటే అక్కడ ఉంటే అక్కడ ఉంటే it's a comfort zone. Comfort zone break చేసి ముందుకు వెళ్ళినప్పుడు భయం వేస్తుందండి. It is called a fear zone. పారిపోయి వెనక్కి వచ్చేస్తుంటాం. పారిపోయి వెనక్కి రాకుండా అలాగ ఉంటే అదే ప్యానిక్ అవుతారు కొంతమంది. వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతుంటే ట్రాన్సిట్ జోన్ అంటారు దాన్ని. కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు, మళ్ళీ డిస్కంఫర్ట్ జోన్, ఫియర్ జోన్లోకి వెళ్తారు, మళ్ళీ కంఫర్ట్ జోన్లోకి వస్తారు, మళ్ళీ ఇక్కడికి వెళ్తారు. కొంతమంది ఏ ప్రయత్నం చేయకుండా కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతారు. అంచేత 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు అయినా సరే అంతే, ఎదుగు బొదుగు ఉండదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. వీళ్ళు ఖర్చు పెట్టాలనుకోండి భయం వేస్తుంది, ఖర్చు పెట్టరండి, పిసినారితనం ఉంటుంది, భయపడిపోతారు వాళ్ళు. స్కేర్సిటీ మెంటాలిటీ ఉంటుంది, డబ్బులు మిగిలించాలి, దాయాలి, మరొకటి ఉంటుంది. And quite opposite abundance mind set అంటాం. అవన్నీ ఇప్పుడు బ్రీఫ్గా చూద్దాం. గతంలో నేను చేసింది మళ్ళీ ఎవరో అడిగారు, అడగడం కోసం అని చెప్పేసి నేను మళ్ళీ చేయవలసి వస్తుంది అనమాట. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? మనం కంఫర్ట్ జోన్లో కూర్చున్న వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ సుఖంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉండిపోతారండి. 100కి 85% మంది కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతారు. ఒక 15-20% మంది దాన్ని బ్రేక్ చేసిన వాళ్ళు గ్రోత్ జోన్లోకి వెళ్తారండి. 100కి 3% మంది మ్యాజిక్ జోన్లో ఉంటారు. వాళ్ళే ఇన్ఫోసిస్ నారాయణమూర్తులు. అందరిలాగా నలుగురిలాగా వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ. దాని కొంచెం బ్రేక్ చేసిన వాళ్ళకి సక్సెస్ వస్తుంది. ఇంకా బ్రేక్ చేసి ఇన్నోవేటివ్, సంథింగ్ డిఫరెంట్, నలుగురికి నచ్చినది నాకు అసలే నచ్చదులే అన్న రకాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా లీడర్స్ అవుతారండి. నలుగురు దారిలో కాకుండా వాళ్ళ ఓన్ పాత్ వేసుకుంటారు. కంఫర్ట్ జోన్ బ్రేక్ అయితే ఆటోమేటిక్గా తెలియకుండా అక్కడ కూర్చుంటాం. అది దాటి బయటకు వచ్చినప్పుడు ఈ భయాలు, టెన్షన్, యాంగ్జైటీలు బయటకు వచ్చినప్పుడు అసలైన ప్యానిక్ అవుతారు వీళ్ళు, భయపడిపోతారు, నాకేదో అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. దాన్ని భరించగలిగితే వచ్చేదే మీకు తెలియకుండా వచ్చే సక్సెస్ అన్నమాట. కొన్నాళ్ళు అక్కడ ఉండిపోతే, పారిపోయి వెనక్కి రాకుండా ఉండగలిగితే ఆటోమేటిక్గా ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి బ్రేక్ చేసి బయటకు వచ్చిన వాళ్ళందరికీ వచ్చే ఫియర్ జోన్ కావచ్చు, పానిక్ జోన్ కావచ్చు, ఆ రెండింటిని కొన్నాళ్ళుగానే భరిస్తే it converted as a learning zone. Learning zone. Mike అంటే భయం, మైక్ని తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సముదాన్ని ఎక్కడికి వెళ్ళిపోయాం, ఎక్కడికి వెళ్ళిపోయాం. అలా కాకుండా మైక్నే ఫేస్ చేసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, భయం వేస్తుంది, ఆర్ ప్యానిక్ అయిపోతాం, రెండు అవుతాయి. కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే నీకు అది అవకాశం అన్నమాట. మైక్ని బాగా వాడుతూ ప్రసంగాలు ఇవ్వడం ఎలా, లెర్నింగ్ జోన్. ప్రతి ఫియర్ జోన్ ఫియర్ జోన్ కాదండి, అది లెర్నింగ్ జోన్. నువ్వు ఫియర్ జోన్ అనుకుంటే ప్యానిక్ అవుతావు, పారిపోయి కంఫర్ట్ జోన్కి వస్తావు. ఫియర్ వచ్చినా సరే, ప్రతి మేధావికి ఫియర్ వస్తుంది, ఫియర్ వచ్చినా సరే దాన్ని ఫేస్ చేయడం మొదలు పెడితే it converted as learning zone. నీకు నేర్చుకోవడం వచ్చేసాక ఈ లెవెల్లో భయం వేసేది, ఈ లెవెల్లో కంఫర్ట్ వస్తుంది. ఇప్పుడు నీ స్థాయి విస్తృతం అవుతుంది, నీ పరిధి విస్తృతం అవుతుంది, నీ ఎదుగుదల పైకి వస్తుంది అనమాట. ఇంతే వటుడు అంతే అంటే అది ఆటోమేటిక్గా నీ కంఫర్ట్ జోన్ విడిచిపడి వెళ్తే నీకు బాగా లాభాలు వస్తాయండి, సక్సెస్ వస్తుందండి, హ్యాపీనెస్ వస్తుంది, ఆనందం. కంఫర్ట్ జోన్లో ఉండడం అనేది ఎలా ఉందో చూడండి. ఒకటి, ఇక్కడ కంఫర్ట్ జోన్లో కూర్చున్నాం, this is the comfort zone. గొంగళి పురుగులు అక్కడ ఉండవు, ఎదుగుదల ఉండదు. ఒక ప్యూపా దశలో గొంగళి పురుగు వెళ్ళిపోయినప్పుడు కొన్నాళ్ళ తర్వాత తూనీగా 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 అని చెప్పేసి వెనక్కి వస్తావు అనమాట. తూనీగా తూనీగా అని చెప్పేసి నీ వెనక్కి వస్తావు. ఈ వెనక్కి రావడానికి కారణం ఎవరైతే ఉన్నారో that is nothing but comfort జోన్లో ఎంతకాలం ఉంటే అంతకాలం నువ్వు గొంగళి పురుగులో ఉండిపోతావు. నేను ఎప్పుడూ come like a caterpillar, go like a butterfly అంటాను. నా దగ్గరకు వచ్చేటప్పుడు గొంగళి పురుగులా రండి, మిమ్మల్ని సీతాకోక చిలుకలో మార్చేస్తాను. ఇది సీతాకోక చిలుక. సెకండ్ ఫియర్ జోన్, భయపడతామండి. తర్వాత అలాగే కంటిన్యూ అయితే నేర్చుకుంటాం, లెర్నింగ్ జోన్, ఎదుగుతున్నాగా మమ్మీ కాంప్లాన్ బా కాంప్లాన్. అదే కంటిన్యూ అయితే గ్రోత్ జోన్ వస్తుంది. It is called as growth zone. అప్పుడు మీకు తుమ్మెదలాగా మారుతావు. గొంగళి పురుగు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సక్సెస్ లేని బతుకు, అక్కడ ఉండే బతుకు ఎవరికి నచ్చదు, నీకు మీరు కూడా నచ్చరు. ఒక్కొక్క జోన్ని బ్రేక్ చేసుకుంటూ ఎదుగుతూ పైకి వెళ్తే, నేను ఎదుగుతున్నాగా మమ్మీ అని అనుకుంటూ వెళ్తే, ఈ గొంగళి పురుగు నుంచి వచ్చే ఒక గొప్ప శక్తే, అందమే, సౌందర్యమే తూనీగా తూనీగా సీతాకోక చిలుక. సీతాకోక చిలుక అంటే అందరికీ ఇష్టం, రెయిన్బో అంటే అందరికీ ఇష్టం. రెయిన్బో ఒక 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 ముచ్చుకు లాంటి ఒక నీటి బిందువు తెలుపు నుంచి వచ్చింది 7 సప్తస్వరాలు. ఒక గొంతు నుంచి ఉందో సరిగమపదన సప్తస్వరాలు, సప్త రంగులు రెయిన్బో.
7 అడుగులు బంధం, 7 అడుగులు అనుబంధం, సత్తా. నీలో నేను అన్ని గ్రంథులు పర్పస్ఫుల్గా మార్చేది ఏంటంటే నీ ఆలోచన విధానం, నువ్వు చేసే విధానం. 7 లోకాల్లో సక్సెస్ వస్తుందండి. వారానికి 7 రోజులు ఉన్నాయి, ప్రతిరోజు కూడా మీకు సక్సెస్ వస్తుందండి. రంగురంగుల జీవితం వెబ్జిఆర్ హరివిల్లలో కూడా 7 రంగులు ఉన్నాయండి. సరిగమ పదల స్వరాలు నీ జీవితంలో 7 సప్త స్వరాలు మోత మోగుతుంది. ఎవరికి మోగుతుందంటే కంఫర్ట్ జోన్లో కూర్చున్న వాళ్ళు కాదండి, సీతాకోక చిలుకలుగా మారిన వాళ్ళకి ఆ జీవితం ఉంటుంది. ఈ ఫియర్ జోన్లో ఉన్న వాళ్ళందరూ పారిపోతారు, తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సొమ్ముతూ అంటాడు. సో మళ్ళా చూడండి, అది this is the comfort zone. అలా ఉంటాడు లేజీ ఫేస్, అక్కడే ఉంటారు. కంప్యూటర్ మరొకటో ఇంకోటో కూర్చుని వాళ్ళకి ఇచ్చిన పనులు చేసుకుంటూ పోతారు. ఇక్కడికి వచ్చినంటే మియ్యో మియ్యో పిల్లి మిల్క్ షేక్ పిల్లని పిల్లలే తయారైపోతారు. అలా కంటిన్యూ చేస్తే లెర్నింగ్ జోన్ వస్తుందండి, నేర్చుకోవడం మొదలు పెడతారు. అలా కంటిన్యూ చేస్తే గ్రోత్ జోన్ వస్తుంది, నేను ఎదుగుతున్నాగా మమ్మీ అని చెప్పేసి ఎదగడం మొదలు పెడతారు. అదే మనకు కావాల్సింది. జీవితంలో ముందుకెళ్ళాలంటే ఫిక్స్డ్ మైండ్ సెట్ వద్దు, నేను ఎప్పుడు ఎలా ఉంటానో వద్దు, గ్రోత్ మైండ్ సెట్లోకి రండి, నిరంతరం ఎదగడానికి ట్రై చేయండి. growth mindset ఉన్న వాళ్ళకి ఎప్పుడు డెవలప్ అవుతుంది, continuous learning, continuous growing, continuous training, continuous LLL అంటాను, లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటాం అనమాట. ఫిక్స్డ్ మైండ్ సెట్ అది. మళ్ళీ రెండు రకాల abundance mind set, scarcity. Abundance mind set అంటే పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి, వీళ్ళు ఖర్చు పెడుతుంటారు, మళ్ళీ వస్తుంటుంది. స్కేర్సిటీ మైండ్ సెట్ ఏంటంటే ఖర్చు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించరండి, పొదుపు చేస్తారు, భయపడుతుంటారు, వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది. ఈ డబ్బులు పోతే ఏంటి, డబ్బులు పోతే ఏంటి, డబ్బులు పోతే పోతుంది అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. రావడం గురించి ఆలోచించేది అబండెన్స్, పుష్కలమైన అలా there is enough life, there is enough opportunities అనేది abundance mind set. This is abundance mind set. ఇంకోటి స్కేర్సిటీ మైండ్ సెట్. కొరత మనస్తత్వం ఉంటే నువ్వు నిరంతరం భయపడుతూ సిగ్గుపడుతూ భయపడుతూ ఉంటావు. అబండెన్స్ మైండ్ సెట్ అంటే ఖర్చు తోటే కాదు, అవకాశాల కోసం రిస్క్ తీసుకోవడానికి ఉంటుంది. నీ జీవితాన్ని లీడ్ చేయాలనుకుంటే నీ మ్యాజిక్ జోన్లోకి వెళ్ళాలి. మ్యాజిక్ జోన్లోకి వెళ్ళాలంటే కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయాలి. కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయాలి. ఆటోమేటిక్గా నీ కొత్త మైండ్ సెట్తో కొత్త రిజల్ట్స్ వస్తాయి. న్యూ మైండ్ సెట్ తోటే న్యూ రిజల్ట్స్ వస్తాయి. దానికి అది రావండి. మైండ్ సెట్ మార్చుకుంటేనే మిలియనీర్స్ మైండ్ సెట్ అంటే డబ్బులు సంపాదిస్తావు, ఎంటర్ప్రెన్యూర్ మైండ్ సెట్ అయితే బిజినెస్ మ్యాన్ అవుతావు, రీసెర్చ్, నాకు research mind set, research mind set అంటే రీసెర్చ్ చేయగలుగుతావు. నువ్వు ఏ మైండ్ సెట్ డెవలప్ చేసుకుంటే ఆ విధంగా గొప్పడవుతావు. అక్కడ ఉందనుకుంటున్నావా? కోపస్తే మన కుబ్జస్తారా, బ్లాక్ హోల్ లాగా, కుబ్జస్తార్ లాగా, కోపస్థ మండులాగా, నూతులోని కప్పలాగా అక్కడ ఉందనుకుంటున్నావా? విశాలమైన ప్రపంచంలో నేను పైకి ఎదుగుదాం అనుకుంటున్నావా? వికసిద్దాం అనుకుంటున్నావా?
స్టార్ లాగా మెరుద్దాం అనుకుంటున్నావా? గ్లిటరింగ్ ఐస్ లాగా, నక్షత్ర డైమండ్ లాగా అవుదాం అనుకుంటున్నావా? సో షైనింగ్ స్టార్ లాగా అవ్వాలంటే మైండ్ సెట్ మార్చుకోవాలి. అక్కడ కూర్చోవద్దు, కంఫర్ట్ జోన్ బ్రేక్ చేయాలి. నీ జీవితంలో పాజిటివ్ మైండ్ సెట్ ద్వారా ప్రపంచాన్ని ఎదుగుదల శక్తి నీకు వస్తుంది. పాజిటివ్ మైండ్ సెట్ ద్వారా మాత్రమే వస్తుంది, కానీ నెగిటివ్ మైండ్ సెట్ తోటి నెట్టేట మునుగుతావు. పాజిటివ్ మైండ్ తోటి పై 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 పైకి వెళ్ళిపోతావు. నెగిటివ్ థింక్తో నెట్టేట మునుగుతావు, పాజిటివ్ థింక్తో పై పైకి వెళ్తావు. పైకి వెళ్ళాలంటే పాజిటివ్ థింకింగ్ చేయాలి, నెట్టేట మునగాలంటే నెగిటివ్ థింకింగ్ చేయాలి. Choice is yours. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ ముందులో మంచిగా ముందు ముందు మీ doctor Krantikar. I love you all.